Hi, hyderabad లో కేజేఎం డ్రీమ్స్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళు నిర్వహించిన Miss and Missus India Iconic Diva twenty twenty four season ఫోర్లో ప్లాటినం మిస్ ఇండియా విజేతగా నిలిచింది ఒక నెల్లూరు అమ్మాయి. అమ్మాయితో ఒకసారి డి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హాయ్ మా, ఏం పేరు మీ పేరు?
Hi sir. నా పేరు ప్రవళిక నికుదల.
ఓకే, మీది నెల్లూరా?
అవును, మాది నెల్లూరు.
ఏం పేరు మళ్ళీ చెప్పు పేరు?
ప్రవళిక, ఇంటి పేరు నికుదల.
ప్రవళిక. ఓకే అమ్మా, ఓకే ఓకే. నెల్లూరు నుంచి అసలు ఇలాంటి పోటీల్లో పాల్గొనాలని నీకు ఎందుకు అనిపించింది?
యాక్చువల్లీ నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ ఉంది యాక్టింగ్, డాన్సింగ్, సింగింగ్.
ఉమ్,
కానీ నాకు అవే ఎలాగో తెలీదు. అప్పుడు నాకు కవిత కవిత మ్యామ్ అండ్ రియాన్ సార్ వాళ్ళ బ్యానర్ చూశాను.
ఉమ్.
అండ్ మల్లికా గారు నన్ను సపోర్ట్ చేసి ఇక్కడి వరకు తీసుకొచ్చారు. మల్లికా గారు వల్లే నాకు ఈ ఆపర్చునిటీ వచ్చింది.
మీ పేరెంట్స్ ఏం చేస్తారు?
మా పేరెంట్స్ వచ్చి మా డాడీ ఫార్మర్, అమ్మ వైస్ హౌస్ వైఫ్.
సో అసలు నన్ను ఇన్స్పైర్ చేసిన అంశం ఏంటంటే, ఒక రైతు కూతురు ఒక నెల్లూరు ఏదో మారుమూల పల్లె నుంచి, సో మనం కూడా ఇలాంటి మిస్ అంటే ఒక కాన్ఫిడెన్స్ లెవెల్, అమ్మాయికున్న కాన్ఫిడెన్స్ లెవెల్ చూడండి, మనం కూడా ఒక మిస్ ఇండియా లాంటి పోటీల్లో మనం కూడా పార్టిసిపేట్ చెయ్యాలి అనుకున్నది. ఇవాళ అమ్మాయికి ప్లాటినం మిస్ ఇండియా అవార్డు ఆ అమ్మాయిని వరించింది. మన ఏంటి మమ్మీ నీ లక్ష్యాలు ఏంటి?
లక్ష్యాలు, నాకు యాక్టింగ్ అంటే ఇష్టము.
ఉమ్.
నాకు సింగర్ అవ్వాలని చెప్పి యాంబిషన్ ఉంది. అండ్ మోడలింగ్ ఫీల్డ్ అంటే చాలా ఇష్టం.
ఎన్నాళ్ళు కష్టపడ్డావు ఈ పోటీ కోసం?
ఈ పోటీ కోసం చిన్నప్పటి నుంచే ఇష్టము. కానీ ఎలా చేయాలో నాకు తెలీదు. ఇక్కడైతే ఒక సిక్స్ మంత్స్ ట్రైనింగ్ ఉండింది మాకు. Like walking, talking and everything.
um,
నాకైతే ఫస్ట్లో అసలు వాకింగ్ వచ్చేదే కాదు.
ఉమ్.
Riyan sir and Kavitha ma'am వల్ల నా కమ్యూనికేషన్ స్కిల్స్ పెరిగాయి. అండ్ నా వాకింగ్ స్టైల్ చేంజ్ అయింది. నా యాటిట్యూడ్ చేంజ్ అయింది.
అసలు నిన్ను అంటే ఫైనల్కి నువ్వు వచ్చినప్పుడు నిన్ను క్వశ్చన్ ఒకటి అడిగారు కదా, ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి.
హ్మ్. హ్మ్.
ఉమ్, దానికి నువ్వు చెప్పిన సమాధానం చాలా బాగా నచ్చింది. అంటే ఒక ఆడపిల్ల విజయం సాధించాలంటే ప్రతిబంధకాలు ఏంటి, అది యాక్చువల్గా అడిగిన క్వశ్చన్. ఏం చెప్పావమ్మా?
యాక్చువల్లీ నేను ఆ క్వెషన్‌కి ఆ క్వెషన్ వచ్చేసి ఆడపిల్లల్ని ఎందుకు ఆపేస్తున్నారు? వాళ్ళెందుకు బయటకి రావట్లేదు?
ఉమ్.
అండ్ వాళ్ళెందుకు నీలాగా లేరు అని చెప్పేసి అడిగారు. ఆ క్వెషన్‌కి నా ఆన్సర్ వచ్చేసి ఆడపిల్లల్ని చాలా వరకు వాళ్ళ పేరెంట్స్ ఆపేస్తున్నారు. ఇంట్లో నీకు పెళ్లి చేసేస్తాను, నీకు చదువు కూడా అనవసరము అంటున్నారు. బట్ మా పేరెంట్స్ అలా కాదు. నాకు ఇంట్రెస్ట్ ఉందని తెలిసి మల్లిక గారి సపోర్ట్‌తో నన్ను ఈ స్థాయి వరకు తీసుకొచ్చారు. సో, ఈ ప్లాట్‌ఫామ్ నుంచి నేను అందరి పేరెంట్స్ నుంచి కోరుకునేది ఏంటంటే మీ పిల్లల్ని దయచేసి ఆపకండి. They should fly.
So ఈ ఆన్సర్, తను చెప్పిన ఈ ఆన్సరే జడ్జిల్ని ఇంప్రెస్ చేసింది. సో అందాల పోటీలు అంటే మనకు ఒడ్డు పొడుగు ఉండాలి, లేకపోతే రకరకాల మెజర్మెంట్స్, అలా కాదు. అసలుకి వాళ్ళు అడిగే క్వశ్చన్కి మనం ఎట్లాంటి సమాధానం చెప్తారు, ఎంత వైజ్గా ఎంత ఇంప్రెసివ్గా సమాధానం చెప్తారనే దాని మీద కూడా ఉంటుంది. ఆ సమాధానం అద్భుతంగా చెప్పింది. తద్వారా ఇవాళ జడ్జెస్ అంతా కూడా ఇంప్రెస్ అయ్యారు. అమ్మా, నువ్వు అంటే ఇంకా మోడలింగు, సినిమాలు ఇలాంటి వాటిలోకి రావాలని ఏం చదువుకున్నావు?
అవును. నేనిప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుకుంటున్నాను.
ఓకే. మీ నాన్నగారి పేరేంటి?
మా నాన్నగారి పేరు వెంకట కృష్ణ, అమ్మగారి పేరొచ్చేసి రేవతి.
మీ నాన్నగారిని పిలుద్దాం. వెంకటకృష్ణ గారు, కంగ్రాచులేషన్స్ అండి. సార్, అంటే పాపని మీరు ఇంత దూరం తీసుకొచ్చారు, hyderabad దాకా తీసుకొచ్చారు. ఒక ఫార్మర్ మీరు. పాప ఆలోచనలు, పాప ఆశయాల్ని నిలబెట్టడానికి ఇక్కడ వరకు తీసుకురావడం అనేది చాలా గ్రేట్ అన్నమాట.
అవును సార్.
మీకు ఎట్లా అనిపించింది? ఎందుకు మీరు ఇలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నారు?
ఫస్ట్ నాకేమో పెద్ద ఇంట్రెస్ట్ ఆ!
మీకు భయం వేయలేదా? ఇదేంది మోడలింగు, అసలే మనందరం నెల్లూరు వాళ్ళం.
దీని గురించి అసలు తెలీదు సార్ నాకు మామూలుగాను. దీని గురించి అసలు తెలీదు. ఆహ్, మల్లికా మేడం ఉంది.
పట్టుకోండి.
మల్లికా మేడం ద్వారా మా మిసెస్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ. వాళ్ళు చే సపోర్ట్ వల్ల పాప ఇట్లా జాయిన్ అయితే బావుంటుంది అని జెప్పారు. దానివల్ల అలా జ మేము కంటిన్యూ అయ్యాము.
అంటే మీకు అంటే ఇది ఈ ఫీల్డ్ కొత్త కదా సార్.
నే
ఒక ప ఒక పిల్లలు, ఆడపిల్ల, మగ పిల్లల్నే మనం సినిమా రంగానికో లేకపోతే మోడలింగ్ రంగానికో పంపించాలి అంటే భయపడతాం.
హ్మ్. హ్మ్.
అలాంటిది ఒక ఆడపిల్ల తండ్రిగా మీరు చాలా డేర్ చేసినట్టే అనిపిస్తుంది నాకు.
ఆ!
మీ మిమ్మల్ని మీకు స్ఫూర్తినిచ్చిన అంశం ఏంటి?
డేరే సార్.
మిమ్మల్ని అంటే మిమ్మల్ని డ్రైవ్ చేసిన ఫోర్స్ ఏంటి?
మా పాప ధైర్యంగా ఉంటది సార్ ప్రతి దానికి.
అంతేనా?
హ్మ్. అది.
మీ పాప మీద నమ్మకం మీకు.
నమ్మకం అంతే.
ఇంకమ్మా, ఏ మీ నాన్న గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
<chuckles> యాక్చువల్లీ మా డ్యాడీకి ఇలా అంటే పరువు అట్లా
<chuckles>
మళ్ళీ మన దగ్గర
అనుకునేవాళ్ళు. మా ఊర్లో అందరికీ చూస్తే బావుండదు పొట్టి పొట్టి బట్టలేసుకుంటే. కానీ వాళ్ళు ఆ భయం నుంచి బయటకొచ్చి మా మమ్మీ నన్ను ఎక్కువ సపోర్ట్ చేసింది. సో, మా మమ్మీ వల్ల మా డ్యాడీ కూడా కన్విన్స్ అయ్యి ఎందుకు పంపించకూడదు, మనమెందుకు ఆడపిల్లల్ని ఆపాలి, వాళ్ళు కూడా బయటికెళ్ళాలి కదా! అని చెప్పేసి మా మమ్మీ, మా డ్యాడీ నన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చారు. అండ్ నా లైఫ్‌లో ఇంకొక పర్సన్ వచ్చేసి మల్లికా గారు. తను నన్ను ఎంత సపోర్ట్ చేశారంటే నన్ను అప్ అండ్ డౌన్స్‌లో నన్ను తీసుకొచ్చి నా కమ్యూనికేషన్ స్కిల్స్ చాలా చేంజ్ అయ్యాయి. ఈ ఇయర్‌లో నేను ఒకరి వల్ల ఇన్‌స్పైర్ అయ్యానంటే అది తన వల్లే. She is so dominating and తనకున్న కమ్యూనికేషన్ స్కిల్స్ అసలు ఎవరికి ఉండవు. And she is so straight forward. అది చాలా నేర్చుకోవాలి మనము.
మీ పాపని మీకు మీరు ఇలాంటి కాంపిటీషన్ పంపించాలి అనుకున్నప్పుడు మీ మైండ్ సెట్ ఎట్లా ఉంది? ఇవాళ విన్ అయింది కదా, ఇప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
అవునులే.
దగ్గర
ఇప్పుడు బాగా హ్యాపీగా ఉంది సార్. బాగా హ్యాపీగా ఉంది. ఇందాక దాకా టెన్షన్ టెన్షన్‌గా ఉండింది. ఇప్పుడు హ్యాపీ.
అంతేనా?
అంతే.
సో తన కలలు ఏవైతే చెప్తోందో ఆ కలలు నెరవేర్చుకునేందుకు మీరు ఆ స్కోప్ ఇస్తారా?
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
సో మీ అమ్మగారి పేరేంటమ్మా?
హ్మ్.
రేవతి.
రేవతి గారిని కూడా పిలుద్దాం. రేవతి గారిని కూడా పిలుద్దాం.
హ్మ్.
మా ఇటు రండి.
రేవతి గారు, మీరు అంటే మీ పాప కలలు ఇలా వెళ్ళాలి, మోడలింగ్ చేయాలి, యాంకరింగ్ చేయాలి, స్టేజ్ మీద కనపడాలి, లేకపోతే సినిమాల్లోకి రావాలి, రకరకాల ఆలోచనలు. ఈ ఆలోచనలు ఫస్ట్ మీకు చెప్తుండేదా?
లేదు సార్. నాకే ఇప్పుడు గెలిచిందంటే నాకు గూడా కలగానే ఉంది అసలు చెప్పాలంటే.
పట్టుకోండి. ఉమ్,
కలగానే ఉంది గెలిచిందంటే గూడా. అట్లా ఏం చెప్పేదేం లేదు.
ఉమ్, ఉమ్,
కాతే అప్పుడప్పుడు అంటే సింగర్ అవ్వాలనే ఇది ఉండేది.
ఉమ్,
ఇంకా ఆటోమేటిక్‌గా మల్లికా అక్క గారు సపోర్ట్ చేయడం వల్ల జాయిన్ అయింది.
ఉమ్, ఉమ్.
ఇంక ట్రైనింగ్.
ఏమనిపిస్తుంది ఇప్పుడు మీకు?
అసలు నాకు ఇప్పటికి గూడా అసలు తెలియట్లేదు.
ఉమ్,
ఇందాక టెన్షన్లో ఉండింది సార్.
అసలు నాకేం తెలియట్లేదు. నిజమా కాదా అనేది ఇప్పటికి గూడా నమ్మలేకున్నాను.
ఉమ్. Okay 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 okay. So మీరే ప్రధానమైన కారణం. ముందు మీరు మీరు కన్విన్స్ అయ్యి మీరు ఆయన్ని మీ హస్బెండ్ని
అవును సార్. అవును అవును సార్.
అవును సార్.
అంతే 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 సార్.
కన్విన్స్ చేశారని చెప్తున్నారు.
అంటే నన్ను మల్లికక్క గారు కన్విన్స్ చేశారు.
ఉమ్,
లేదు ఆహ్, మామూలుగా మీరనుకున్నట్టేముండదు.
ఉమ్,
మనం మనలాగుండి గూడా గెలవచ్చు అని మల్లికక్క గారు సపోర్ట్ జేశారు.
ఉమ్.
ఎట్లో
రైట్ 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 మా ఒక పాట పాడతావా మా కోసం? సింగర్ అవ్వాలనుకుంటున్నావు గాను.
<giggles>
అదే ఆ పాటే పాడు అంతే కదా.
ఉమ్, ఆ, ఉంది.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా, నీ కాటుక కనులు కదలాడకపోతే ఈ భూమికి కొనసాగదుగా, నీ గాజుల చెయ్యి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా.
వెరీ గుడ్ మా, very good, all the best మీ ఫ్యూచర్కి మంచి.
అండ్ ఒక నిమిషం, నేను మా మామయ్యని పిలవచ్చా?
ఆ, చెప్పమ్మా. ఆ, మీ మామయ్య గారిని పిలవండి. రండి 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 రండి.
అన్నిటికీ సపోర్ట్ వాళ్ళే sir.
Um,
more than my parents కన్నా నాకు ఎక్కువ మా మామయ్య. ఇంక ఇంకొక మామయ్య కూడా ఉన్నాడు. తిన పేరు ఆనంద్.
ఉమ్.
ఇంకొక మామయ్య పేరు దత్తా. తను ఇక్కడ లేరు.
మా మామూలు సపోర్ట్ చేయట్లా నీకు ఇంట్లో అమ్మ, నాన్న, మావయ్యలు, ఆ? ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం సపోర్ట్ చేస్తున్నారుగా.
నేను మా ఆంటీని కూడా పిలవచ్చా? మల్లిక గారిని.
ఉమ్, పిలవండి.
ఆంటీ.
ఉమ్, మీ మీ ఎక్స్ మీ ఫీలింగ్ ఎక్స్ప్రెస్ చేయండి.
మా పాప వరకు ఎంతవరకైనా మేము చూసుకుంటాము.
ఉమ్,
పాప ఎక్కడి దాకైనా, ఇంక ఈ స్టేజీ కాదు ఇంకే స్టేజీకైనా వెళ్ వెళ్తానంటే మేము సపోర్ట్, ఫుల్ సపోర్ట్గా ఉంటాం మా పాప వరకు.
ఉమ్, ఉమ్. ఈ మొత్తం తన అంటే ఇక్కడ దాకా వచ్చి ఒక నెల్లూరులోని ఒక ఒక పల్లె నుంచి ఇవాళ ఇక్కడ దాకా వచ్చి ఒక రైతు బిడ్డ ఇవాళ ఒక విజయం సాధించింది. సో ఒక రైతు బిడ్డ ఈ విజయం సాధించడం అనేది అనేక మందికి స్ఫూర్తిగా చెప్పుకోవచ్చు. దీని వెనక ఉన్న ఒక చోదక శక్తి, ఒక డ్రైవింగ్ ఫోర్స్ మల్లిక దేవిశెట్టి గారు. మల్లిక దేవిశెట్టి గారు రండి.
దాన్ని.
మల్లికా దేవిశెట్టి గారు ఒక ఫ్యాషన్ డిజైనర్ కూడా. సో మీకెందుకు అనిపించిందండి ఆ పాపని ఇలాగా ఇక్కడ దాకా తీసుకురావాలని? మీరు అనుకున్న ఏదైతే ఉందో ఆ టార్గెట్ రీచ్ అయిపోయారు.
అంటే నాకు ముందు రేవతిని చూస్తే వాళ్ళ మదర్ ఒక పల్లెటూరు మనిషి, ఈమె ఏం చేస్తుంది ఏంటనేది ఏం అర్థం కాలేదన్నమాట. తర్వాత after three months or so ఒకరోజు పిల్లల గురించి ఏదో మాట్లాడుతూ ఉంటే, పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు అంటే తను చెప్పుకొచ్చారు. ఒక పాప అక్షర, ఒక పాప నారాయణ గోమతి, అండ్ then Babu kites. నాకు ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాలేదు. తనని చూస్తే ఏమో అలా ఉంది, పిల్లలు చూస్తే ఏమో ఇలా ఉన్నారు అని చెప్పేసి తను later on I started pushing her. పిల్లల్ని చాలా నువ్వు ఇచ్చేస్తున్నావు, వాళ్ళని ఇంకా ముందుకు లాగు అని చెప్పేసి ఆ ఒక్క ఇది తనని ప్రోత్సహించడంతో అనుకోకుండా ఈ మిస్ ఇండియా అనేది మా జర్నీలో కవిత, నేను, రేయాంష్ అనేది అనుకోవడము, ఇట్లా ఉంది కాంపిటీషన్ ఉందనగానే రెండో మాట మాట్లాడకుండా అక్క నేను నా పెద్ద కూతుర్ని పంపించడానికి రెడీ, ఈవెన్ నా చిన్న కూతుర్ని కూడా నేను పంపిస్తాను.
Very nice, very nice. So ఒక కాన్ఫిడెన్స్ బూస్ట్, అంటే ఒక రైతు బిడ్డకిలో మీరు కాన్ఫిడెన్స్ ఆ స్థాయికి, తారాస్థాయికి పెంచారు. అది వాళ్ళ తను కూడా నిరూపించుకోగలిగింది. ప్లాటినం కేటగిరీలో విజయం సాధించింది. ఏంటి మీ ఫీలింగ్?
అంటే ఆ కాన్ఫిడెంట్ అయితే నాకుంది, తనలో గట్టి పట్టు అయితే ఉంది. అంటే మొన్నటి వరకు నా దగ్గర కూడా వెనకాల హైడ్ అవుతూ ఉండేది. మొన్న టాలెంట్ రౌండ్లో తనని చూసిన తర్వాత, తర్వాత తను మాట్లాడే విధానం చూసిన తర్వాత డెఫినెట్గా విన్ అవుతుంది క్రౌన్ అనేది.
Right అండి. Thank you, thank you, thank you. Okay తల్లి, ఆల్ the best.
Thank you sir.
నువ్వు అనుకున్న లక్ష్యాలు నువ్వు చేరుకోవాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా తల్లి. ఆల్ the best మా.
Thank you sir.
Congratulations once again. Okay okay right.
Thank you sir.
Santoshi గారు మిసెస్ ఇండియా రన్నర్ అప్ టూగా నిలిచారు. అయితే ఇక్కడ నాకు నన్ను ఆకట్టుకున్నది ఏంటంటే, ఎస్పెషల్లీ ఒక తెలుగు అమ్మాయి విశాఖపట్నం నుంచి వచ్చింది, ఇక్కడ వరకు వచ్చి గెలుచుకోగలిగింది. అంటే తన లైఫ్లో కూడా చాలా చాలా డ్రామా ఉంది, చాలా చాలా ట్విస్ట్లు ఉన్నాయి. తను జడ్జెస్ అడిగిన ఒక క్వశ్చన్కి వచ్చిన ఆన్సర్ ఏంటంటే, బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్ ఏంటి అంటే నా కూతురు అని చెప్పింది. ఏంటండి దాని రీజన్ ఏంటి చెప్పండి.
యాక్చువల్లీ నాకు సెవెంటీన్ ఇయర్స్కి మ్యారేజ్ అయిపోయింది సార్. ఇంకా లైఫే క్లోజ్ అయిపోయింది అను అనుకున్నాను సార్.
కానీ నా డ్రీమ్ ఆహ్, నాకు ఎప్పటినుంచో నా చిన్నప్పటి నుంచి ఉన్న డ్రీమ్ తను తెలుసుకొని ఆహ్, ఈ ప్రోగ్రామ్‌కి తను నాకు తెలియకుండాన తను అప్రూవ్ చేయింది. నన్ను ఇందులో పార్టిసిపేట్ చేయడానికి.
హ్మ్.
హా!
తను తను ఇనిషియేషన్ తీసుకుని పార్టిసిపేట్ చేయమందా?
హా! నాకు చెప్పలేదు.
హ్మ్.
నా డ్రీమ్ ఎలాగైనా తనని అచీవ్ చేయించాలి అని తనకి ఎప్పటినుంచో ఉంది.
హ్మ్.
కాకపోతే తను చిన్నదవ్వడం వల్ల ఇప్పుడు ఇంజినీరింగ్ ఆహ్, ఫస్ట్ ఇయర్ చదువుతుంది.
హ్మ్.
సో, తనకి కూడానా ఇప్పుడు నేను హ్యాపీగా ఉండాలి. మమ్మీ ఇప్పుడైనా నా వల్లైనా హ్యాపీగా ఉండాలి. అంటే లైఫ్‌లో మా హస్బెండ్ లేరు నాకు.
హ్మ్.
సెవెంటీన్ ఇయర్స్‌కి మ్యారేజ్ అయింది. ఎయిటీన్ ఇయర్స్‌కి లేరు.
హ్మ్.
సో, చిన్నప్పటి నుంచి నేను తనని చూసుకుంటూ ఆహ్, తనతోనే అలా ఉన్నాను.
హ్మ్.
సో, ఇంకా నా లైఫ్ అయిపోయిందనుకున్నాను. అంటే ఇంకా నా డ్రీమ్స్ క ఏమి అవ్వవు ఇంకా అనేసి ఇంకా అయిపోయిందనుకున్నాను.
హ్మ్.
కానీ తను తెలుసుకొని, నా డ్రీమ్ తెలుసుకొని ఇంతవరకు తీస్ తీసుకొనొచ్చి ప్రతీది నా వెన్నంటే ఉండి ఇంతవరకు తీసుకొనొచ్చారు సార్.
తల్లిదండ్రులు నడిపిస్తుంటారు పిల్లల్ని.
యెస్.
తన పాప తనను నడిపించింది.
యెస్.
ఎస్పెషల్లీ నేను అందుకే నాకు ఇన్స్పిరేషన్ ఏంటంటే సెవెంటీన్ ఇయర్స్కి మ్యారేజ్ అవ్వడం ఏంటి, ఎయిటీన్ ఇయర్స్కి డాటర్ పుట్టడం ఏంటి, ఆ తర్వాత తనకి సింగిల్ పేరెంట్ అయిపోవడం ఏంటి, అక్కడి నుంచి అసలు లైఫ్ని లీడ్ చేయడమే చాలా కష్టము. ఇంత దాకా వచ్చిన తర్వాత తన డ్రీమ్స్ని నెరవేర్చుకోవటానికి ఒక అడుగు వేసింది. అడుగు వేయడమే కాకుండా ఆత్మవిశ్వాసంతో ఇందులో రన్నరప్ టూగా నిలవటం అనేది చాలా గొప్ప విషయం. ఈ శుభ సందర్భాన్ని, ఈ ఆనంద క్షణాల్ని వాళ్ళ పాప ఎలా ఫీల్ అవుతుందో మనం తెలుసుకుందాం. హాయ్ మా, ఏం పేరు నీ పేరు?
హాయ్. రిషిత.
రిషిత. ఏంటి ఫీలింగ్ ఏంటి, ఎక్సైటెడ్గా ఉన్నావా?
చాలా అంటే చాలా. అస్సలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు నేను.
ఆ, దగ్గర పెట్టుకో.
ఆహ్, హ్మ్. అసలు చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడు అర్జెంట్‌గా ఎళ్లి పార్టీ చేసుకోవాలుంది.
ఓకే ఓకే.
ఖచ్చితంగా పెద్ద పార్టీయే చేయాలుంది. అసలు
మా మమ్మల్ని కూడా పిలుస్తావా లేదా?
డెఫినెట్‌లీ. <chuckles>
ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరికీ చాలా ప్రౌడ్గా చెప్తావు మా మమ్మీ.
ఇప్పుడు ఆల్రెడీ చెప్పేసాను అందరికిని.
అసలు నేను అంటే వచ్చి మీ కాంపిటీషన్ చూస్తున్నా, నాకు వేరే వాళ్ళు చెప్పారు, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మీకు ఒక బీటెక్ చదివి బీటెక్ అమ్మా BTech చదివే డాటర్ ఉందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఆ! B Tech first year.
సో నువ్వు అనుకున్నావా మీ మీ మదరు పార్టిసిపేట్ అయితే చేయడం అనేది, అంటే ప్రయత్నం అయితే చేయగలుగుతాం కానీ ఈ స్థాయి దాకా రాగలుగుతుంది అమ్మ అని నువ్వు అనుకున్నావా?
యాక్చువల్లీ అయితే నాకు చాలా కాన్ఫిడెంట్ ఉంది మమ్మీ విషయంలో.
ఉమ్, ఉమ్.
తను తన వాక్ ఎందుకంటే తను నా ప్యాజెంట్ షోస్‌కి తనే నాకు నేర్పించింది.
అవునా?
హ్మ్. నేను ఆహ్, మిస్ టీన్‌గా మిస్ టీన్ ఇండియాగా కూడానా ఆహ్, ఫైనలిస్ట్‌గా వెళ్ళాననమాట.
ఓ గ్రేట్.
అది అది నా టెన్త్ బోర్డ్ ఆహ్, ట్వెల్త్ బోర్డ్స్ టైమ్‌లో వెళ్ళాననమాట. సో, అక్కడ ఆహ్, మోస్ట్‌లీ నాకు టైటిల్, సబ్ టైటిల్ వచ్చింది. సో, అసలు నాకు మొత్తం వాక్ అన్నీ, డాన్స్ అన్నీ ఏ టు జెడ్ అన్నీ నేర్పించింది మా మమ్మీ నాకు.
ఓ గ్రేట్.
సో, నేను నాకు కాన్
సో నువ్వు అనుకున్నావు నాకే నేను నేర్పిస్తే ఆ అమ్మను కూడా మిస్సెస్ ఇండియా కాంపిటీషన్ పంపిద్దాం.
పక్ అలాగే అనుకున్నాను.
ఉమ్,
అసలు ఆహ్, వెళ్ళాలి మమ్మీ ఖచ్చితంగా వెళ్ళాలి.
ఉమ్,
ఏ ఎ ఎలాంటి ప్రాబ్లమ్ తనకి రాకూడదు. తన దారిలో వెళ్తున్నప్పుడు అది నేను అడ్డుకోవాలని ట్రై చేశాను.
ఉమ్,
అలా ఏ ప్రాబ్లమ్ వచ్చినా కూడా నేను మొత్తం అన్నీ నేనే ఫేస్ చేసి మమ్మీని ఈ పొజిషన్‌కి తీసుకొనొచ్చాను.
ఉమ్,
That was really hard. చాలా పెద్ద హార్డ్ వర్క్ అని చెప్పొచ్చు.
ఉమ్. నీకోసం అమ్మ చాలా సాక్రిఫైస్ చేసింది కదా, ఆ సాక్రిఫైస్.
చాలా. తన కోసం నేనెప్పుడు తన కోసం నాకేదోకటి చేయాలని ఉంటది ఎప్పటికిని. అది అసలు ఈ పాటికి ఇంకా, ఇంకా, ఇంకా ఫర్దర్‌గా చేయాలనుంది. ఇది నాకు ఫస్ట్ స్టెప్ ఆఫ్ సక్సెస్ అనొచ్చు.
అంతే. Very good, very good, very good.
Really. <chuckles> హ్మ్.
Excited ఉన్నావు, వెరీ గుడ్ మా. కంగ్రాచులేషన్స్ నీకు ముందు, తర్వాత అమ్మకి Congratulations.
Thank you.
మా నీకు నీ గోల్ ఏంటి అంటే ఇంకా నీ డ్రీమ్స్ ఏమున్నాయి?
ఇంకా అసలు నేను ఇంతవరకు వస్తదని అనుకో అనుకోలేదు. కానీ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇక్కడితో ఆపకూడదు. ఇంకా నా జర్నీ ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయిందనుకుంటున్నాను.
ఉమ్.
సో, ఇంకా ఇలాంటి పార్టిసిపేట్ చేస్తా.
ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఉన్న జర్నీ వేరు, ఇప్పుడు ఈ ఈ ఈ ఈ వైపు రావడం, ఈ టైటిల్ రావడంతో నీ జర్నీని వేరే వైపుకి ఏమైనా మళ్ళిస్తున్నావా?
యెస్. హా! Definitely.
Okay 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 very good మా. Congratulations both of you. K J M Dreams Entertainments వాళ్ళు నిర్వహించిన మిస్ అండ్ మిస్సెస్ ఇండియా కాంపిటీషన్స్లో జోనల్ సౌత్ జోన్కి ఒక టైటిల్ విన్ అయ్యారు రేణు గారు. విశాఖపట్నంలో ఉంటారు, ప్రస్తుతం హైదరాబాద్లో ఉంటున్నారు. అంటే మనకి మిస్సెస్ మిస్ మిస్సెస్ ఇండియా ఇలాంటి కాంపిటీషన్స్కి, అందాల పోటీలకు కూడా వయసు అడ్డంకి కాదు అని నిరూపించారు రేణుగారు. రేణుగారు నమస్కారం.
నమస్తే సార్.
రేణుగారు ముందుగా కంగ్రాచులేషన్స్ మీరు టైటిల్ విన్ అయినందుకు.
Thank you sir.
So ఎట్లా అనిపిస్తుంది, మీ ఫీలింగ్ ఏంటి?
అనుకోలేదు సార్.
ఉమ్. అసలు అంటే ఏంటి మీరు
నేను ఎంజాయ్ చేయడానికొచ్చాను చెప్పాలంటే.
అంతేనా?
అంతే. మా పిల్లలు అన్నారు, "మమ్మీ నీ డ్రీమ్ కదా!
ఉమ్,
సో, క్యారీ ఆన్. జో ఆప్కో కర్నా హై కరో."
ఉమ్,
సో, వచ్చాను.
ఉమ్.
అండ్ ఈ త్రీ డేస్ ఎంజాయ్ చేద్దాము అందరితోటి.
సరదాగా ఉందామని వచ్చారు కానీ టైటిల్ అనేది మీ బోనస్.
సరదాగుందామని. అస్సలు. ఆ! టైట్ అవును.
బోనస్.
బోనస్.
<laughs> సో మీకంటే
మా పిల్లలు గూడా అనుకున్నారు. ఇంకా మమ్మీకి ఎలాగా క్రౌన్ రాదు కదా! వాళ్ళెళ్లి భోంచేస్తున్నారు. ఈలోగా నాకు క్రౌన్ వచ్చింది. వాళ్ళు చూడ్డానికి గూడా అవ్వలేదు.
పిలిచారు మీ పిల్లల్ని, పిలిస్తే మీ పిల్లలు లేరు, <laughs> భోజనం చేస్తున్నారు.
పిలిచారు. కానీ అప్పటికి వాళ్ళు భోంచేస్తున్నారు. ఆ!
సో అంటే మీకు డ్రీమ్ ఉండిందా అంతకు ముందు కూడా? మీరు యంగ్గా ఉన్నప్పుడు మ్యారేజ్ కాకముందు మీరు అలాంటి కాంపిటీషన్స్లో ఏమైనా పాల్గొన్నారా?
లేదు సార్. మ్యారేజ్ కూడా చిన్న ఏజ్‌లో అయిపోయింది.
ఉమ్, ఉమ్, um, Um,
ఎయిటీన్‌లోనే. ఆ తర్వాత ఇంక then my life busy life. But fashion వరల్డ్‌లో ఉన్నాను ఎప్పుడూని.
ఉమ్.
ఆహ్, I had a boutique thirty five years experience ఉన్నా.
Boutique, okay okay.
yes.
ఉంది లోపల మీకుంది ఇలాంటి వాటిలో ఎప్పుడైనా?
యాహ్! Because
so రకరకాల రీజన్స్తో మీరు పాల్గొనలేదు, కానీ వీళ్ళు కేజీఎం ఎంటర్టైన్మెంట్ డ్రీమ్స్ ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు సో ఏజ్ లిమిట్ లేకుండా అవకాశం కల్పించారు.
అవును. ఎగ్జాక్ట్‌లీ. అందుకు.
సో <laughs>
ఇవాళ ఇచ్చిన అవకాశం బట్టి ఇవాళ ఇక్కడున్నా.
సో కాన్ఫిడెంట్గా అంటే చిన్న పిల్లలతో సహా అందరితో పోటీ పడాలంటే సహజంగా ఏమనిపిస్తుందంటే మనకి ఏజ్ గ్యాప్ వచ్చేసరికి వాళ్ళతో మన కాంపిటీషన్లో మనం పోటీ పడగలమా, అసలు మనకే ఆ కాన్ఫిడెన్స్ ఉండదు. అలాంటిది చాలా కాన్ఫిడెంట్గా ర్యాంప్ వాక్ చేసి చాలా కాన్ఫిడెంట్గా నేను పోటీలో ఉన్నానని బల చూశానండి.
చూసారు సార్ మీరు? అబ్బా!
<laughs> చాలా కాన్ఫిడెంట్గా నేను మీ అందరికి పోటీ అని నిరూపించారు రేణు గారు. అలాగే అదే ఇంప్రెస్ చేసింది వాళ్ళందరినీ, జడ్జిలందరినీ కూడా ఇంప్రెస్ అయ్యి వాళ్ళందరూ ఇవాళ ఒక టైటిల్ ఇవ్వటం జరిగింది. సో నెక్స్ట్ ఏంటండి ఏమనుకుంటున్నాను అంటే ఎట్లా మీ ఫీలింగ్ ఏంటి? మీ పిల్లలు ఏం చేస్తారు?
నేను లైఫ్ ఎప్పుడు ప్లాన్ అవునండి.
మర్చిపోయి అడగాలని.
మా బాబేమో తను జాబ్ చేస్తున్నాడు డెలాయిట్‌లోని. అండ్ మా పాప కూడా జాబ్ చేసేది. బట్ నెక్స్ట్ త్రీ మంత్స్‌లో తనకి marriage.
Okay.
So, self grooming అవుతుంది ఇప్పుడు ఇంట్లోని. అండ్ నా నెక్స్ట్ ప్లాన్స్ ఏంటంటే నేనెప్పుడు ప్లాన్ చేసుకోను సార్. రేపేం జరుగుతుందో నాకు తెలీదు. సో, ఏదొస్తుంది అది హ్యాపీగా యాక్సెప్ట్ చేస్తాను.
Okay, very nice.
అంతే.
Boutique boutique అక్కడ
ఇంతకుముందు ప్రీవియస్‌గా ఉండేది సార్ వైజాగ్‌లోని. కానీ ఇప్పుడేంటంటే ఆ బొటీక్ తీసాను. అండ్ పిల్లలతోటి ఇక్కడే గడుపుదామని వచ్చేసాను.
వెరీ గుడ్ అండి, ఆల్ the best అండి, Congratulations, all the best అండి, thank you.
Thank you sir. Thank you sir. Thank you very much.
Saras Chandrika ఉంది మనతో పాటుగా. మా నువ్వేంటి టైటిల్ విన్ అయ్యావు?
Rising star.
Rising star title win అయింది. So <clears throat> Miss and Missus India K J M Dreams Entertainments వాళ్ళు నిర్వహించారు. అందులో రైజింగ్ స్టార్ అవార్డు అమ్మాయి సొంతం చేసుకుంది సరస్ చంద్రిక. సరస్ చంద్రిక ఇంకొక బోనస్ కూడా కొట్టేసింది. ఒక నిర్మాత వచ్చి తనకి స్పోర్ట్స్ డ్రామా సినిమాలో తనని హీరోయిన్గా తీసుకోవటం అనేది మరొక విశేషంగా చెప్పుకోవాలి. ఇక్కడ సినిమాలో ఒక నిర్మాత వచ్చి సెలెక్ట్ చేసుకున్న తనని మాత్రమే. ముందుగా కంగ్రాచులేషన్స్ సరస్. నేను Saras Chandrika అనాలా, సరస్ అనాలా, చంద్రిక అనాలా?
Thank ఏదైనా ఓకే.
చంద్రిక అంట బాగుందిగా. చంద్రిక, ముందుగా కంగ్రాచులేషన్స్. తిరుపతి నుంచి ఇక్కడ దా hyderabad దాకా వచ్చి ఈ టైటిల్ విన్నారు, ఎట్లా అనిపిస్తుందమ్మా నీకు?
హ్మ్. నేను ఆహ్, షో ఆర్గనైజర్స్‌కి ఎక్కువ thanks చెప్పాలి.
ఎన్నాళ్ళు కష్టపడ్డావు తల్లి?
Six months.
Six months కష్టపడ్డావు దీనికోసం. అంటే అన్నీ నేర్చుకోవాలి, ర్యాంప్ వాకు, రకరకాల అన్ని గ్రూమింగ్ అన్నీ ఉంటాయి.
యాహ్! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏం చదువుతున్నావు నువ్వు?
ఇంకా ఎంబీబీఎస్‌కి అప్లై చేస్తున్నాను.
ఇంటర్మీడియట్ అయిపోయింది అంతే.
యాహ్!
ఎంబీబీఎస్కి అప్లై చేస్తాను. సో సో ఏంటి నీ యొక్క డ్రీమ్ ఏంటి, నీ యొక్క టార్గెట్ ఏంటి?
ఆహ్, డాక్టర్ అనేది నా ప్రొఫెషన్. మోడలింగ్ ఇవంతా అనేది నా ప్యాషన్.
ప్యాషన్. ఇప్పుడు డాక్టర్ అయ్యి యాక్టర్ అవుతావా, లేకపోతే యాక్టర్ అయ్యి డాక్టర్ అవుతావా? ఏంటి ఇప్పుడు సినిమా ఆఫర్ వచ్చిందిగా?
ఆహ్, రెండు చేయొచ్చు.
రెండు చేయొచ్చా? ఏంటి అంత ఈజీనా? ఎంబీబీఎస్లోకి వెళ్ళాక అసలు చదువుకోవడానికి టైం ఉండదు.
ఆహ్,
<laughs> సరే సరే. సో ఏంటి అసలు ఎందుకు రావాలనుకున్నావు ఈ కాంపిటీషన్కి ఇక్కడ దాకా? నేను ఇన్స్పిరేషన్, నీకు నిన్ను ఇన్స్పైర్ చేసిన అంశాలు ఏంటి?
కవిత మ్యామ్ నన్ను ఇన్వైట్ చేశారు పార్టిసిపేట్ చేయమని. సో నాకు ఇలాంటి ప్యాజెంట్స్లో విన్ అయ్యి క్రౌన్ అంతా తెచ్చుకోవడం చాలా ఇన్స్పైర్డ్గా అనిపిస్తుంది.
ఓకే ఓకే. అమ్మా నాన్న ఏమన్నారు ఇలాంటి వాటిలో వెళ్ళాలన్నప్పుడు? ఏం చేస్తారు అమ్మా నాన్న?
డాడీ ఏమో రియల్ ఎస్టేట్, మామ్ హౌస్ wife.
ఏమన్నారు మరి ఇది చెప్పినప్పుడు? వద్దు అవన్నీ మనకి ఎందుకు, చక్కగా చదువుకోవచ్చు కదా అనలేదా?
నే అన్నారు. బట్ నా ఇష్టం అని వదిలేసారు.
ఎలా ఒప్పించావు? ఎలా ఒప్పించావు?
అంటే
అలిగావా? అన్నం తినకుండా మారాన్ చేసావా?
హుహు.
మరి ఎలా ఒప్పించావు?
హ్మ్. నా ఇష్టం అని వాళ్ళే ఒప్పుకున్నారు.
నీకు ఇష్టమని వాళ్ళు ఒప్పుకున్నారు, వాళ్ళు కన్విన్స్ అయ్యారు.
యాహ్! యాహ్!
నువ్వేం ప్రెషర్ చేయలే, వాళ్ళే ఒప్పుకున్నారు.
యాహ్!
నెక్స్ట్ ఏమనిపిస్తుంది నీకు? టైటిల్ విన్ అయ్యావు కదా, విన్ అవుతావు అనుకున్నావు నువ్వు?
హ్మ్. అవుతాననుకున్నా.
ఏంటి అంత స్లోగా మాట్లాడుతున్నావు? ఏమన్నా అంటే టైటిల్ వచ్చేటప్పటికి మాట రావట్లేదా?
హ్మ్. ఓవర్‌వెల్మ్ అయిపోయాను.
<laughs> Very good, అంతేనా? Very good, very good. Anyway congratulations Chandrika, all the best for your future. So రకరకాల కేటగిరీలు ఉంటాయి ఈ అందాల పోటీల్లో.
Thank
ఈ రకరకాల కేటగిరీల్లో ఇంటెలిజెంట్ అను, లేకపోతే మిస్ స్మైల్ అను రకరకాల కేటగిరీలు ఉంటాయి. రైజింగ్ స్టార్ కేటగిరీలో తను విజయం సాధించింది. కంగ్రాట్స్ అమ్మా, all the best.
thank you.
K J M Dreams Entertainments వారు క్యాన్సర్ అవగాహన కోసంగా ఒక అందాల పోటీలు నిర్వహించడం జరిగింది హైదరాబాద్లో. Miss and Missus India the competition నిర్వహించారు. అందులో చాలామంది తెలుగు అమ్మాయిలు కూడా పాల్గొన్నారు. తెలుగు అమ్మాయిలు కూడా చాలామంది విన్నర్లుగా నిలవటం జరిగింది. రకరకాల కేటగిరీల్లో ప్రైజెస్ ఇవ్వటం జరిగింది. అయితే అసలు ఏంటి ప్రాతిపదిక, వాళ్ళ కాజ్ ఏంటి, ప్రాతిపదిక ఏంటి, ఏ రకంగా వీళ్ళు ఈ కా ఈ కార్యక్రమం నిర్వహించారు తెలుసుకుందాం. నిర్వాహకురాలు కవితా కృష్ణ గారు, కవితా కిషోర్ గారు ప్రస్తుతం మనతో పాటుకున్నారు. నమస్తే అండి కవితా కిషోర్ గారు.
నమస్తే సార్.
అంటే నేను అందాల పోటీలు అంటే సహజంగా బయట జరిగే వాటికి ఇది కొంచెం భిన్నంగా కనపడింది. మీ దగ్గర ఏజ్ లిమిట్ కనపడలేదు. దాదాపు ఫిఫ్టీ ప్లస్ సిక్స్టీ వాళ్ళకు కూడా మీరు ఏదో ఒక క్రౌన్ సంథింగ్ టైటిల్ ఇవ్వటం జరిగింది. అలాగే మారుమూల గ్రామాల నుంచి తీసుకొచ్చి వాళ్ళను కూడా ఇవాళ ఒక టైటిల్ ఇచ్చి వాళ్ళను కూడా, అంటే ఇది ఎంకరేజ్మెంట్ లాగా అనుకోవాలా, లేకపోతే ఏంటి మీ యొక్క మోటో ఏంటి?
మా మోటో ఏంటంటే నేను ఎప్పుడు చెప్పేది ఒకే మాట, మా ఏ అంటే ప్రతి ఒక్క మహిళలు, అది వాళ్ళకి హైట్, వెయిట్, వాళ్ళ ఏజ్ కానీ, వాళ్ళు లావుగున్నారా, పొట్టిగున్నారా, పొడుగున్నారా, అవన్నీ ఏమి క్రైటీరియా లేకుండా వాళ్ళకి ఒక ప్యాషన్ ఉండాలన్నమాట.
హ్మ్.
ఏదైనా ఒక జీవితంలో నేను సాధించాలి, ఇలాంటి ప్లాట్ఫామ్ కావాలి అంటే క్రౌన్ అంటే ఉతి అందాల పోటీ, అందాల పోటీలో నడిచేది, ర్యాంప్ నడిచేసి వచ్చేది అనేది కాదు.
హ్మ్.
దాంట్లో చాలా రెస్పాన్సిబిలిటీ ఉన్నాయి. ఒక ఒక విధంగా మనము స్కూల్లో ఎలా ట్రైన్ ట్రైనింగ్ అంటే పిల్లలకి ఎలా టీచింగ్ ఇస్తారో, కోచింగ్ ఇస్తారో అలా కోచింగ్ ఇస్తామన్నమాట.
హ్మ్. హ్మ్.
మూడు నెల ఆల్మోస్ట్ త్రీ మంత్స్ వాళ్ళకి ఎలా కూర్చోవాలి, ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా నడ నడవాలి అని, ఎలా కాన్ఫిడెంట్గా ఉండాలి.
హ్మ్.
అది మాత్రం కాకుండా ఎలా ఇండిపెండెంట్గా ఉండాలి వాళ్ళు, ఒక విమెన్ ఎంపవర్మెంట్ అలా వాళ్ళ ఈ main our motive is to do women empowerment.
హ్మ్. హ్మ్. Okay. Okay. So, అందుకే నాకు భిన్నమైన వాళ్ళు అంటే డిఫరెంట్ కేటగిరీలో వాళ్ళు కనపడ్డారు.
అవును
బహుశా అంటే ఆడవాళ్ళు ఏమైనా చేయగలరు అని నిరూపించడానికి, వాళ్ళలో కాన్ఫిడెన్స్ బూస్ట్ చేయడానికి మీరు చేస్తున్నారు.
అవును
సో, ఏదైతే అసలు కాజ్ ఉందో క్యాన్సర్ మీద అవగాహన కోసం అన్నారు. ఏంటి అసలు మీ మీ సంస్థ ఆ ఆ కార్యక్రమం ఇది ఫస్ట్ టైమా లేకపోతే ఎట్లా?
మేము ఇలాంటి ఈవెంట్స్ ఎందుకు చేస్తామంటే ఒక కాజ్ అటాచ్ అయి ఉంటుంది.
హ్మ్.
అంటే ప్రీవియస్ సీజన్లో అంతా మేము డొమెస్టిక్ వైలెన్స్ కోసం తీసుకున్నాం.
హ్మ్.
ఈరోజు చూస్తే మీరు డొమెస్టిక్ వైలెన్స్ కేసెస్ ఎక్కువ ఉన్నాయి. ఎక్కడ చూసినా, అది హై సొసైటీనా, మిడిల్ సొసైటీ అయినా, లోవర్ సొసైటీ అయినా, ఏ ఫీల్ అయినా, ఏ సొసైటీ అయినా కానీ డొమెస్టిక్ వైలెన్స్ చాలా ఉంటాయి.
హ్మ్.
సో దాని గురించి అవేర్నెస్, డొమెస్టిక్ వైలెన్స్ని మీరు ఎదుర్కోవాలి, మీరు దాన్ని తట్టుకోకూడదు.
హ్మ్.
అది ఇది చేయకుండా మీరు దాన్ని ఎలా మీరు ప్రొటెస్ట్ చేయాలి, ఎలా మీరు దాన్ని ఎదుర్కోవాలి అనేది మేము అవేర్నెస్ చేస్తాం.
హ్మ్.
ఈ ఈ ఏడాది ఏంటంటే ఈ సీజన్లో మేము క్యాన్సర్ పెట్టాం.
హ్మ్.
ఎలా అంటే every third house has a cancer and you can see cancer ఎలా స్ప్రెడ్ అవుతుంది, వాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనేసి ఆ క్యాన్సర్ గురించి ఒక అవేర్నెస్ తెచ్చే కోసం in support of aid and awareness for cancer అని ఇది కాజ్ పెట్టాము.
హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు మీ ఈవెంట్ ఓవరాల్‌గా సక్సెస్‌ఫుల్‌గా ఈవెంట్ చేశారు. సో, నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
నెక్స్ట్ ప్లాన్ అంటే మాది చాలా ఈవెంట్స్ ఉన్నాయి. డాక్టర్ కన్నా డాక్టర్ కోసమే ఒక ప్యాజెంట్ చేయాలి, ఇలాంటి ఈవెంట్ చేయాలి, మొత్తం మెడికల్ ఫ్రెటర్నిటీకి ఒకటి చేయాలని, మళ్ళీ కిడ్స్కి చేయాలి, ఇండియా రైజింగ్ టాలెంట్స్ అని
హ్మ్. హ్మ్. అవును. అయితే నాకొక చిన్న డౌట్, నాకే కాదు ఈ ప్రోగ్రామ్ చేసే వాళ్ళందరికీ వస్తుంది.
అందరికి.
మిస్ ఇండియా, మిసెస్ ఇండియా అని పెట్టారు కదా! హ్యూజ్ కాంపిటీషన్ ఉంటది కదా! సో, మీరేమో భారతదేశం మొత్తానికి టైటిల్ ఏం పెట్టారు. చూస్తే మనకి లోకల్ వాళ్ళు ఎక్కువ మంది కనపడుతున్నారు. ఎట్లా అంటే దీంట్లో టైటిలు దాన్ని ఎట్లా జడ్జి చేస్తారు మీరు?
లేదు, మీ మా ఇప్పుడు ఈ ప్యాజెంట్లో చూస్తే మీరు డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ సిటీ నుంచి వచ్చారు.
హ్మ్. హ్మ్.
బెంగళూరు నుంచి వచ్చారు, కోల్కతా నుంచి వచ్చారు, అస్సాం నుంచి వచ్చారు.
ఎట్లా ఎన్నుకున్నారు మీరు?
మేము ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ఆడిషన్స్ చేస్తాము.
హ్మ్.
So we go to their cities.
అంటే మిమ్మల్ని అప్రోచ్ అయిన వాళ్ళని మీరు కాంపిటీషన్‌కి తీసుకున్నారు.
అవును, మేము రిజిస్ట్రేషన్ ఓపెన్ చేస్తాము.
అంతే కదా! హ్మ్.
సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళు రిజిస్ట్రేషన్ అప్లై చేస్తారు.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత డిఫరెంట్ సిటీస్లో వెళ్ళి ఆడిషన్ చేసి మేము వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడున్న వాళ్ళనే మాత్రం కాదు, మొత్తం ఇండియా నుంచి ముంబై, కోల్కతా, అస్సాం, బెంగళూరు, వేరే వేరే సిటీస్ నుంచి మేము సెలెక్ట్ చేసి వచ్చాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
రూరల్, అర్బన్ అన్ని.
Okay. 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 Anyway thank you అండి. Thank you.
Thank you so much.
Congratulations. మీరు ఒక మంచి కార్యక్రమాన్ని, అంటే నేను ఇది ఇది కొత్త తరహా, అంటే కేవలం అందాల పోటీలు అంటే మెజర్‌మెంట్స్ ఇయన్నీ అనుకుంటారు. అలా కాకుండా ఇది ఒక కొత్త తరహా అని మనం అనుకోవచ్చు. ఒక మారుమూల ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళలో కూడా కాన్ఫిడెన్స్ బూస్టప్ చేసి ఈ రకమైన పోటీలు నిర్వహించారు. కంగ్రాట్స్ అండి. Thank
Thank you so much sir. Thank you Kiran T V for giving this opportunity and మమ్మల్ని సపోర్ట్ చేసేందుకు చాలా చాలా thanks sir.
thank.